Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి స్తోత్రాలు. Hebrews chapter ten verse thirty five. Therefore do not cast away your confidence which has great reward. ఇక్కడ మనం చూస్తూ ఉంటుంటే don't throw your confidence. మీలో దేవునిలో ఉన్న యొక్క విశ్వాసాన్ని, ఆ యొక్క భయాన్ని, గౌరవాన్ని, నమ్మకాన్ని మీరు విడిచిపెట్టద్దు అని అంటున్నారు. Never quit, never give up. దేవునిలోకి వచ్చినప్పుడు చూడండి, మనం దేవుని పరిచర్య చేయాలనుకున్నప్పుడు నేను ఎదుర్కొన్న ఇరవై సంవత్సరాల్లో చాలా సమస్యలు వస్తాయి. We don't expect or we don't even think ఈ రోజున ఏది జరుగుద్దో మనకు తెలియదు. But one thing I want to tell you, ఒక్క మాట నేను మీతో పంచుకుంటాను. ఎందుకంటే గాడ్ is the controller. దేవుడు సమస్తాన్ని ఆయన హస్తంలో ఉంది. సమస్తం మన జీవితంలో జరిగే ప్రతిదీ దేవునికి తెలుసు. దేవుడు ప్రతి విషయంలో కూడా దాన్ని మనం దాటి వెళ్ళటానికి, ప్రతి శోధనలోంచి మనం బయటపడటానికి, ఈ యొక్క వచ్చిన సమస్యలన్నీ కూడా మళ్ళీ తిరిగి మనకు ఒక గ్రేట్ టెస్టిమోనీస్గా దేవుడు వాటిని ఉపయోగించుకుంటారు. సో మనం అనుకోవచ్చు ఈ సమస్యలు అందరికీ ఉన్నాయా లేకపోతే నాకే ఉన్నాయా అనుకోవచ్చు. ఎవరి యొక్క విశ్వాసాన్ని బట్టి, అలాగే ఎవరు ఎంత స్ట్రాంగ్గా నిలబడతారో దాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు with this problems, difficulties. But what I want to tell you is, in every difficulty, ప్రతి సమస్యలో కూడా దేవుడు మనతో ఉన్నారు. దేవుడు విడిచిపెట్టలేదు. Who is in you is greater than who is outside. మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడిచ్చిన వాగ్దానాలు తప్పకుండా మన జీవితాల్లో దేవుడు నెరవేరుస్తారు. అది కొంచెం సమయం కావచ్చు, దేవుని సమయంలో తప్పకుండా దేవుడు నెరవేరుస్తారు. చూడండి, పాత నిబంధన గ్రంథం అంతా యేసయ్య గురించి రాశారు. మనం గలతీలు నాలుగు నాలుగులోకి వచ్చేసరికి in the fullness of time, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుని సమయంలో లోకరక్షకుని మన కోసం పంపించి రెండు వేల సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసం ఆయన మరణించి మనల్ని రక్షించుకున్నారు. So these all are in the time of God. God definitely does works. ఎందుకంటే దేవుని వాక్యము ఎంటీగా వెళ్ళదు, అది వచ్చి కార్యం చేయకుండా దేవుని వాక్యం తిరిగి వెళ్ళదు. దేవుని వాక్యాన్ని పట్టుకున్న మనము దాన్ని విడిచిపెట్టొద్దు. విశ్వాసంలో ఉందాము, గట్టిగా ఉందాము, నమ్మకంతో ఉందాము. దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని ప్రేమించే దేవుడు, మనం చూస్తున్న దేవుడు, మనలో జీవించి ఉన్న దేవుడు, మనతో నడుస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రాలు. He is able. We must understand. చూడండి, ఆకాశాన్ని, ఆకాశంలో ఉన్న సమస్తాన్ని, భూమిని, భూమి కింద ఉన్న సమస్తాన్ని, ఈ యొక్క సృష్టి మొత్తాన్ని సృష్టించిన దేవునికి అసాధ్యమైనది ఏది ఉందా?
ఏదైనా చేయలేనిది ఆయనకుందా? Nothing. He is able, that is his power. ఆయన నోటి మాట ద్వారా సమస్తాన్ని సృష్టించారు. అలాంటిది మన జీవితాల్లో కార్యాలు చేయడానికి దేవునికి కష్టమా? No. If that is good for you in his time to glorify his name according to his will, he will do it. ఆయన సమయంలో ఆయన చిత్త ప్రకారము ఆయన మహిమపరచుకుంటానికి మన జీవితాలు దేవుడు చేసిన ప్రతి వాగ్దానాన్ని అది మనకు మంచి జరగటానికి దేవుడు తప్పకుండా దాన్ని నెరవేరుస్తారు. మన ఆది కాండం పంతొమ్మిదిలో మనం చూస్తూ ఉంటుంటే దేవుడు అంటా ఉన్నారు అబ్రహాం గారి గురించి ఆలోచించేటప్పుడు, I know my friend Abraham, ఈ విషయాలన్నీ నేను నేర్పించినవన్నీ నా గురించి తప్పకుండా తన జనరేషన్స్ నేర్పిస్తారు, తెలియజేస్తారని అబ్రహాం గురించి సాక్ష్యం చెప్పారు. అలాగే చూడండి, అబ్రహాం గారి యొక్క ఆ కుమారుడు ఇస్సాకు గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క గరార్లో కరువు వచ్చినప్పుడు ఇస్సాకు వేరే ఐగుప్తు దేశానికి వెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడు దేవుని స్వరం ఆయనకి వినబడి దేవుడు ఆయనకి దర్శనమిచ్చి అంటా ఉన్నారు, మీ నాన్నకి నేను వాగ్దానం చేశాను, ఇదిగో మీ నాన్నకి చేసిన వాగ్దానాలన్నీ కూడా నీ ద్వారా నేను నెరవేరుస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండన్నప్పుడు మనం ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ కరువు ప్రాంతంలో కూడా ఇస్సాక్ గారు గింజలు నాటినప్పుడు అవి నూరంతలుగా ఫలించి అందరూ ఆశ్చర్యపడి ఇది దేవుడు మాత్రమే జరిగిన కార్యము, ఇస్సాకుతో ఆయన దేవుడు ఉన్నారని దేవుణ్ణి మహిమపరుచుకున్నారు. సో అదేవిధంగా పరిస్థితులు మనం చూడవద్దు, దేవుని వైపు మనం చూద్దాము. Will have confidence in the Lord, we will believe in the Lord. When we believe in the Lord there is nothing impossible with God. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. అలాగే మనం ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేనులో చూస్తా ఉంటుంటే ఎప్పుడైతే యాకోబు తన ఇంట్లో నుంచి తన మామ దగ్గరికి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆయన పండుకొని ఉన్నప్పుడు మనందరికీ తెలుసు ఆయనకి ఆ దర్శనం, దేవుడు దర్శనాలు వచ్చి అబ్రహాం గారితో దేవుడు మాట్లాడారు, అలాగే ఇస్సాకుతో దేవుడు మాట్లాడారు. ఇప్పుడు అబ్రహాం గారి మనవడైన యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతూ ఉన్నారు? I will be with you and I will bless you. నేను నీతో ఉంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళిన ప్రతి చోట నేనుంటాను, మీ తాతయ్యకు మీ నాన్నగారికి ఇచ్చిన ఆ ప్రతి వాగ్దానాన్ని కూడా నీలో నేను నెరవేరుస్తాను అని చెప్పి అన్నారు. అలాగే మనం ఆయన కుమారుడైన యోసేపును మనం చూస్తా ఉంటే ఆదికాండం ముప్పై తొమ్మిది రెండులో the Lord is with Joseph and Joseph became so successful అని ఉంటుంది. దేవుడు యోసేపుతో ఉన్నారు కాబట్టి యోసేపుకి ఎంతో దేవుడు విజయాన్నిచ్చి ఆయన ఐగుప్తు దేశానికి ఒక బానిసగా వెళ్ళిన యోసేపుని ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము. అలాగే తన కుటుంబాన్ని అంతటిని కూడా ఆశీర్వదించినట్టు మనం చూస్తూ ఉన్నాము. So we must remember, Abraham గారిని ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకుని ఆశీర్వదించిన దేవుడు, యాకోబుని ఆశీర్వదించిన దేవుడు, యోసేపుని ఆశీర్వదించిన దేవుడు, అలాగే దాని తర్వాత వచ్చిన తన భక్తులందరినీ తన బిడ్డలందరినీ ఆశీర్వదించిన దేవుడు యేసయ్యలో యేసయ్య రక్తం ద్వారా కడగబడిన నిన్ను నన్ను దేవుడు ఆశీర్వదించారా? దేవుడు ఆశీర్వదించారు, ఆయన రక్షణ మనకిచ్చారు. ఆ పరలోక రాజ్యంలో ఏదైతే యేసయ్య కలిగి ఉన్నారో అవన్నీ కూడా మనవే అని దేవుని వాగ్దానాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి let us have faith in the Lord, let us receive what God has kept for us and let us glorify God. దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన, దేవుడు మన కోసం ఉంచిన వాగ్దానాలు మనం పొందుదాము. దేవుని యందు విశ్వాసం ఉంచుదాము. ఈ యొక్క పరిస్థితుల ప్రభావాలను బట్టి మనం భయపడవద్దు. దేవునిలో మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించే ప్రతిదాన్ని మనం పొందుతాము. దేవుణ్ణి మనము మహిమపరుద్దాము. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. And lastly I want to tell you, హెబ్రీయుల పత్రిక పదమూడు ఐదులో అంటారు, I will not leave you nor forsake you. నేను నిన్ను విడవను, ఎడబాయను, నీతో ఎల్లవేళలా నేను ఉంటానని యేసయ్య అంటున్నారు. ఆ రోజున తన భక్తులతో, ప్రవక్తలతో, తన బిడ్డలందరితో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు. నేను నీ హృదయంలో ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టను, ధైర్యంగా ఉండు, భయపడవద్దు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Thank you Jesus for your promises. యేసయ్య మీరిచ్చిన వాగ్దానాలన్నీ కూడా నాయన ప్రభా, వాటి యందు మేము విశ్వాసం ఉంచి నాయన తండ్రి ప్రభా, వాటిని మేము పొందటానికి నాయన ప్రభా మీ కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి. అలాగే మమ్మల్ని, మా కుటుంబాల్ని, మాకున్న సమస్తాన్ని మీరు దీవించి నాయన, ఏ విధంగా తండ్రి ఈ యొక్క మీ భక్తులందరితో, ప్రవక్తలందరితో తండ్రి మీ బిడ్డలందరితో మాట్లాడారో అదేవిధంగా మీ మెల్లని స్వరంతో పరిశుద్ధాత్మదేవ మీరు ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని నడిపిస్తూ నాయన మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.